ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు, వరదలు కంటిన్యూ అవుతున్నాయి. చాలా చోట్ల వాగులు పొంగి పొర్లుతున్న పరిస్థితి. భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం అయితే ముప్పై తొమ్మిది అడుగులు దాటి ప్రవహిస్తుంది గోదావరి. నిన్న రాత్రి నుంచి ఉధృతంగా గోదావరి ప్రవాహం కనిపిస్తోంది. చెర్ల మండలంలో కురుస్తున్న వర్షాలతో తాలిపేరుకి వరద చేరింది. పూర్తి స్థాయిని మించి వైరా రిజర్వాయర్ ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఖమ్మం బోనకల్లు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. నిన్నటి నుంచి ఉధృతంగా ప్రవహిస్తుంది మున్నేరు వాగు. అటు సత్తుపల్లి, రాజమండ్రి మధ్య కూడా రాకపోకలను నిలిపివేశారు అధికారులు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు ఉమ్మడి జిల్లా కలెక్టర్స్, ఎస్పీలు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలు, వరద పరిస్థితిపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పలు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల జిల్లాలో చాలా చోట్ల పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా భద్రాచలం వద్ద గోదావరి ఈరోజు ఉదయం నుంచి కూడా గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. ప్రస్తుతం ముప్పై తొమ్మిది అడుగులు దాటి ప్రవహిస్తోంది. వారం రోజుల క్రితమే దాదాపుగా మూడో ప్రమాద హెచ్చరిక వరకు చేరుకొని క్రమేపీ తగ్గుతూ వస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు, వరదలకు మళ్ళీ గోదావరి పెరుగుతుంది. తాలిపేరు కూడా పెద్ద ఎత్తున కూడా వరద వస్తుంది. చర్ల మండలంలో కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు ఎగువన ఛత్తీస్గఢ్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పలు వాగులు, వంకలు పొంగి పొర్లి తాలిపేరులో వచ్చి కలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ముప్పై ఐదు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతుంది. అవుట్ఫ్లో కూడా దాదాపుగా ఇరవై నాలుగు గేట్లు పూర్తిగా ఎత్తివేసి దిగువన గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. అంతే స్థాయిలో దిగువకి విడుదల చేస్తున్నారు. ఇక జిల్లాలో పరిస్థితి చూస్తే వైరా పూర్తి వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టాన్ని దాటి పద్దెనిమిది అడుగులు దాటి ప్రవహిస్తుంది. అలుగులు గుండా కూడా ప్రవహిస్తుంది. ఇంకొంచెం వరద పెరిగితే దిగువన ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురే అవకాశం ఉంది. అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్నారు. నీరు నిన్న నుంచి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇదే ఈరోజు కూడా భారీ వర్షం కురిస్తే ఇంకా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఇక సత్తుపల్లి దగ్గర కిష్టారం వద్ద జాతీయ రహదారి మీద ఈరోజు ఉదయం నుంచి కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. దాదాపుగా మూడు అడుగుల మేర జాతీయ రహదారి మీద ప్రవహిస్తోంది వరద నీరు. భారీ వాహనాలు కానీ ఇటు టూ వీలర్స్, కార్లకి పూర్తి స్థాయిలో వాహనాల్ని నిలిపివేసి ముందస్తు చర్యల భాగంగా ఇక విఎం మంజర దాటిన తర్వాత సత్తుపల్లి, రాజమండ్రికి వెళ్ళే వాహనాలు మొత్తం పూర్తి స్థాయిలో రాకపోకలు నిలిపేశారు. కలెక్టర్, ఇటు ఎస్పీ, రెండు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయవద్దు, అధికారులు సూచనలు పాటించాలని చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.